ఇచ్చావా? నీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గత దినాలన్నీ నీ కృపచేత కాపాడి ఈ ఉదయకాల సమయంలో ఈ అంగన్వాడీ స్కూల్లో నాయన అక్షరాభ్యాసం చేయటానికి సిద్ధపడుతున్నారు. నీ దాసులను ప్రేమించారు. చక్కటి కుమారులు, కుమార్తెలు వారి వారి కుటుంబాలతో మీరు కట్టి మీ కొరకు కృప చూపారు. సమయంలో కుమారుడు ప్రేమించి తన దాసురాలు ఇరువురు మీరు జ్ఞాపకం చేసుకుని చిన్న కుమారుడు, కుమార్తె, చిన్ని బిడ్డల బట్టి ప్రార్థిస్తున్నాం. చిన్ని కుమారుడైనటువంటి బెన్నుకి మా తండ్రి సమయంలో ఈ లోక సంబంధమైన అక్షరాలు నేర్పించినటువంటి విద్యాభ్యాస కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మేము సిద్ధపడుతున్నాం. మీ ఆత్మ సహాయం చేయండి. ఈ రోజు నుండి నాయన ఈ లోక సంబంధమైన విద్యను నేర్చుకుంటానికి నాయన ఆ బిడ్డ అంచెలంచెలు అక్షరాలు నేర్చుకుని మీ చిత్తానికి ఉపయోగపడే పాత్రగా ఎదుగునట్లు మీరు సహాయం చేయండి. ఆ చిన్న బిడ్డకు ఆయుష్ ఆరోగ్యం ఇవ్వండి. ఈ క్రమాన్ని జరిగిస్తుండగా నాయన ఈ కార్యక్రమం జరిగిస్తున్నటువంటి వారు కూడా మీ సన్నిధి సహాయం చేయవలసి సమస్త విషయాల్లో మీరు బిడ్డలను మీరు కాపాడండి. బెన్నుని నాయన కుమార్తెను కూడా మీరు దీవించి ఇక్కడ ఉన్న చిన్న బిడ్డలందరినీ మమ్మల్ని అందరినీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాం. ప్రతిదానికి ఒక ప్రారంభం ఉంటుంది కనుక తండ్రి, ఆ ప్రారంభాన్ని మీ నామాన్ని బట్టి బిడ్డ క్షేమార్థమై ఆ బిడ్డకి మీ సహాయ సహకారాలు అందించమని ప్రార్థించి ఈ అక్షరాభ్యాసాన్ని మేము ప్రారంభిస్తున్నాం. ప్రారంభం ముందు తన జీవితం ముందుకి మీ చిత్తానుసార ఎదుగుదల మీ చిత్త ప్రకారం బిడ్డకి ప్రసాదించండి. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి నడిపించి మీరు మహిమ పొందండి. వారి తల్లిదండ్రులు కూడా మీరు దీవించి మీ కృపలో బలపరచండి. చిన్నలు, చిన్న బిడ్డలు అందరినీ మీరు బలపరిచి దీవించి రక్షించండి. క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి.
ఆమేన్.
Wow, రాయి, రాయి. ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా, రాయి, రాయి, రాయి.
అది చూడమ్మా,
తీసే పట్టుకోండి,
Very good.
Very good.
Very good. ఆహా,
చప్పట్లు కొట్టండి.
Opposite, opposite, opposite. అది, అది, అది.
అను. Wow.
ఇచ్చావా? నువ్వు కూడా పరిగెత్తి
ఆ.
పట్టుకో. ఆమేన్.
ఓకే, క్లాప్స్ కొట్టండి.
రండి మీరు కూడా.
మీరు చేసేసా. నేను చెప్పలేదు.
నువ్వు తెచ్చిస్తాను.
మన పిల్లలందరికీ ఒకసారి
పట్టుకో, పట్టుకో.
ఎలా మీకు తెలియదురా?
దా, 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 దా. కూర్చో, మా పక్కన. మూడు సార్లు పెట్టించాను. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున. రా, రా, అమ్మ, కూర్చోబెట్టు, కూర్చో. నన్ను కూడా, నీ పిల్లలు కూడా తీసుకురా.
ఒకటి.
ఇవి నువ్వు కూడా పట్టుకో.
దా.
చేయి పట్టుకో నాన్న.
జయమిట్రా. అమ్మ, మీ అమ్మాయి.
ఓకేనా? ఇంకా చాలా.
రైటమ్మా, షమీనా, షమీనా. షమీనా, very good, very good, very good, very good. Jayamma, aunty దగ్గరికి.
అక్కడ కూర్చో.
ఇక్కడ తీసుకో.
జ అంటే?
జీసస్.
జీసస్.
దా. ఏయ్. అక్షరాలు రాయవా? నా చేత తీసిన ఐఏఎస్లు అయ్యారు. ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నారు.
ఆ. ఆ? అక్క.
అయిపోయిందా? Very good.